హాయ్ అండి, ఈ బ్లౌజ్ అయితే ఒకసారి చూసేయండి. మొత్తం అయితే హ్యాండ్స్ అయితే ఇలా మోడల్ పెట్టి బ్యాక్ నెక్ అయితే ఇలా సింపుల్గా పెట్టాను. సింపుల్ అయినా సరే హెవీ లుక్ వస్తుంది. మనకి రైట్ సైడ్ ఒక సైడే వస్తుంది. ఇది అయితే బాగా ట్రెండ్ అవుతుంది ఈ వర్క్ అయితేని. ఎలా కుట్టుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. ఒక సైడ్ కట్ వర్క్ అలాగే బాల్స్ అనమాట. ఫస్ట్ నీట్గా బ్లౌజ్ని కట్ చేసుకొని మన బ్లౌజ్ కొలతను పెట్టి ఇలా లైనింగ్ అయితే తిరిగేసుకోవాలి. ఇలా నెక్కకి అయితే పట్టి వేసాను. అలాగే బ్యాక్ సైడ్ కూడా క్లాత్ అయితే తిరగేస్తాను. నడుం దగ్గర కూడా మనకి పట్టి వేసే అవసరం ఉండదన్నమాట. అలాగే దీని పొడవు అయితే మనకి 14 ఇంచులు ఉంది. లూజ్ అయితే 12 ఇంచులు తీసుకున్నా. అలాగే మనకి నెక్ అయితే నార్మల్గా 2.5 తీస్తాం కదా, సేమ్ అలా తీసుకోవాలి. సంక లూజ్ అయితే 5 ఇంచులు తీసాను. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ చేసుకున్నాక శారీలో క్లాత్ అయితే తీసుకొని దాని పొడవును మనకి భుజం కాంచి నడుము వరకు ఎంత పొడవు ఉందో అంత పొడవు చూసుకొని ఒక 1 ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకోవాలి. ఎడల్పు అయితే 3 ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. సేమ్ ఇలా క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. మిగతా శారీలో క్లాత్ తీసుకొని బాల్స్కి అయితే నేను ఇలా తీసుకుంటున్నాను. థర్మాకోల్స్ బాల్స్ తీసుకొని ఇలా సెంటర్లో పెట్టి మనకి దారంతో చుట్టూ ముళ్ళు వేసుకున్నట్టయితే మనకి బాల్స్ రెడీ అయిపోతుంది. నేనైతే సేమ్ క్లాత్ కట్ వర్క్ ఏదైతే తీసుకున్నానో శారీది బాల్స్కి కదా సేమ్ అదే క్లాత్ తీసుకున్నాను. మొత్తం కూడా ఇలా రెడీ చేసుకోవాలి. మనకి ఎన్ని బాల్స్ అయితే పడతాయో అన్ని బాల్స్ కూడా ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఫస్ట్ అయితే ఈ క్లాత్ తీసుకున్నాం కదా, అదే క్లాత్ పొడవునైతే ఎడల్పు లైనింగ్ తీసుకోవాలి. లైనింగ్ మీదే మార్క్ చేసుకొని కుట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ లైనింగ్ మీద ఎలా మార్క్ చేసుకోవాలో చూసేయండి. నడుం దగ్గర అయితే మనకి 1 ఇంచి మార్క్ చేసుకోవాలి. అలాగే పైన అయితే హాఫ్ ఇంచి మార్క్ చేసుకున్నాక అక్కడి నుంచి 1.5 1.5 మార్క్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కరెక్ట్గా ఒకే లెవెల్లో వస్తుంది. అలాగే రౌండ్ కూడా మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ఫస్ట్ ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న దాన్ని మనకి రౌండ్ షేప్లో అన్నది మార్క్ చేసుకోవాలి. ఎన్ని అయితే వస్తాయో అన్ని గళ్ళకి కూడా రౌండ్ వచ్చేలాగా. అలాగే ఈ సెంటర్ పాయింట్ ఉంది కదా, అక్కడైతే మనకి కంపల్సరీగా 1 ఇంచి ఉండేలా చూసుకుంటే రౌండ్ క్రాస్ ఎక్కువ తిరుగుతుంది. మనం కుట్టేటప్పుడు కూడా మనకంటూ క్లారిటీ వస్తుంది ఎంతవరకు కుట్టాలన్నది. అందుకే మార్క్ చేసేటప్పుడే పర్ఫెక్ట్గా మార్క్ చేసుకున్నట్టయితే నీట్గా వస్తుంది. మరీ ఎక్కువ కట్ వర్క్ అవసరం లేదు, లైట్గా కావాలనుకుంటే ఆ స్టెప్పులు ఉన్నాయి కదా, ఒక హాఫ్ ఇంచ్ అయినా సరిపోతుంది. లేదా మనకి క్లియర్గా ఎక్కువ పెద్దగా కనిపించాలనుకుంటే 1 ఇంచి మార్కింగ్ చేసుకొని అలాగే మెయిన్ క్లాత్ పైన ఇలా వేసుకున్నాక దాన్ని ఎలాగైతే మార్క్ చేసామో అదే దీనిగా ఆ రౌండ్ షేప్ కానీ ఆ సైడ్ వరల్డ్ కానీ కరెక్ట్గా ఇలా కుట్టుకున్నట్టయితే ఆ షేప్ అన్నది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. కట్ వర్క్ ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ఫస్ట్ మార్కింగ్లో, నెక్స్ట్ ఏంటంటే ఈ కుట్టే విధానం కూడా పర్ఫెక్ట్గా రావాలి. మార్కింగ్ ఎంత ఇంపార్టెంట్గా పర్ఫెక్ట్గా గీస్తామో ఈ కుట్టడం కూడా అంతే పర్ఫెక్ట్గా కుట్టి తీసామంటే మనకి ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే కట్ వర్క్ అయితేని. చూసారు కదా, ఈ ఏం లేదండి, ఈ మిషన్ కుట్టేటప్పుడు సైడ్లు తిప్పుతాం కదా, అది స్లోగా మనం రన్ చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. స్ట్రైట్గా కాకుండా చూసారు కదా ఎంత నిదానంగా కుడుతున్నానో. ఈ రౌండ్ ముందు మెయిన్ చూసుకోవాలి. అలాగే ఈ పైకి హోల్ దగ్గర అయితే స్ట్రైట్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా కుట్టినట్టయితే మనకి ఆ క్లాత్ తిరగేసేటప్పుడు కూడా ఆ రౌండ్ షేప్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కుట్టడమే మనకి చిన్న ఇబ్బంది, మిగతాదంతా ఈజీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేశారంటే ఆటోమేటిక్గా మనకి కట్ వర్క్ అయితే కరెక్ట్ షేప్లో వచ్చేస్తుంది. కొత్త వాళ్ళకి వివరంగా అర్థం అవ్వాలి, నేనైతే వివరంగా చెప్తున్నాను. ఇలా నీట్గా కుట్టుకున్నాక కటింగ్ మనకి రౌండ్ షేప్ రౌండ్ కట్ చేయాలి. అలాగే సెంటర్లో అయితే మెయిన్ ఏంటంటే ఆ కుట్టు ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడ వరకు మెయిన్ ఘాట్ పెట్టుకోవాలి. లేదా క్లాత్ తిప్పేటప్పుడు సైడ్ ముడతలు రావడం, అలాగే క్రాస్గా వచ్చేయడం అవుతుంది, నీట్గా పర్ఫెక్ట్గా రాదు. మెయిన్ ఏంటంటే ఆ కట్ వర్క్ అన్నది ఆ పాయింట్ల దగ్గర కరెక్ట్గా ఘాట్ అన్నది పెట్టుకున్నట్టయితే నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, కట్ చేసేటప్పుడు మనకి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. అవి వేలుతో ఇలా రబ్ చేసుకుంటూ నీట్గా బయటకు తీసినట్టయితే ఆ రౌండ్ అన్నది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎన్నైతే వచ్చాయో హోల్స్ అవి నీట్గా ఇలా మొత్తం కూడా క్లాత్ అంతా తిరగేసుకోవాలి. చూసారు కదా, ఈ మొత్తం కూడా ఇలా తిరగేసుకున్నాక దానిపైన అయితే నీట్గా పైకి తేలకుండా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి మనకి ఆ రౌండ్ అయితే ఎలాగైతే నీట్గా కుట్టుకున్నామో తిరగేసేటప్పుడు దానిపైన అలాగే కుట్టుకుంటూ వచ్చేయాలి. మీరు హ్యాండ్స్కి కానీ అలాగే బ్లౌజ్కి నెక్ కానీ ట్రై చేయాలనుకుంటే మన ఛానల్ అయితే లాంగ్ వీడియో అయితే ఉంది, ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి. కట్ వర్క్ అయితే ఏం కాదండి, కష్టమేమి కాదు. ఒకసారి ట్రై చేశారంటే మనం కుట్టేటప్పుడే ఆటోమేటిక్గా మనకి అలవాటు అయిపోతుంది. కొత్త వాళ్ళకైతే నేను చెప్తున్నాను, వాళ్ళకి ఇంకా ఈజీ అయిపోతుంది. ట్రై చేయండి ఒకసారి అయితే, మీకే అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ అయితే మనకి ఇలా నీట్గా కుట్టుకున్నాం కదా, ఈ బాల్స్ అయితే ఫస్ట్ ఆ ధర్మాకాల్తో తయారు చేసుకున్నాం కదా, అవి లేనప్పుడు ఏంటంటే మనకి ఇదే క్లాత్ తోటి ఆ సెంటర్లో రౌండ్ షేప్ చుట్టుకొని క్లాత్ని ట్రై చేసుకున్న బాల్స్ అలా కూడా వస్తాయి. ఎందుకంటే సడన్గా మనకి బాల్స్ లేకపోయారనుకోండి, బ్లౌజ్ అర్జెంట్ అన్నప్పుడు అలా కూడా ట్రై చేస్తారంటే మనకి ఈజీ అయిపోతుంది. ఈ ట్రిక్ కూడా మీకు యూజ్ అవుతుందని నేనైతే చెప్తున్నాను. అలాగే ఇది పైన అయితే ఇలా కుట్టు వేస్తాం కదా, ఇప్పుడైతే బాల్స్ని అయితే ఎలా పెట్టాలో చూడండి. లైనింగ్ని అయితే ఫస్ట్ మనకి లోపలికైతే ఒక హాఫ్ ఇంచి ఫోల్డ్ చేసుకోవాలి. దానిపై నుంచి అయితే నేను ఇలా బాల్స్ అయితే పెడుతున్నాను చూడండి. ఇలా వచ్చేలాగా చూసుకోవాలి, మెయిన్ క్లాత్ కూడా ఫోల్డింగ్ ఉందా లేదని. అలాగే మనకి బాల్స్ కట్ చేసేటప్పుడు క్లాత్ ఎగురు దిగుడు వస్తుంది, అంటే ఎక్కువ తక్కువన, అది కూడా అడ్జస్ట్ చేసుకొని క్లాత్ బయటకు రాకుండా చూసుకొని మొత్తం కూడా ఇలా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి. మెయిన్ క్లాత్ ఫోల్డ్ చేయనందుకు ఉందా లేదని, సరిపోతుందా లేదని కూడా చూసుకొని లైనింగ్కి తిరగే అంటే మనం ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే బాల్స్ అయితే చూసారు కదా, ఒక హాఫ్ ఇంచి గ్యాప్ ఇచ్చాను. ఇంకా దగ్గరికి కావాలనుకుంటే మీరు ఎక్కువ బాల్స్ రెడీ చేసుకొనైనా పెట్టుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచి గ్యాప్ ఇచ్చి మొత్తం కూడా ఫస్ట్ లైనింగ్ అయితే జాయింట్ చేసేస్తున్నాను. అప్పుడు మెయిన్ క్లాత్ మనకి లోపల ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. బాల్స్ అన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని కుట్టుకున్నాం కదా. ఇప్పుడైతే క్లాత్ చూడండి, ఇలా మనం ఎంతవరకు అయితే వచ్చిందో లూజ్ రాకుండా దానిపైన అలా స్ట్రైట్గా ఉండేలా చూసుకొని ఆ బాల్స్ క్లాత్ ఎక్కడ కూడా కనిపించకుండా పైన కుట్టు అయితే వేసుకోవాలి. అది బాల్స్ క్లాత్ కానీ అలాగే ఈ సైడ్లు మనం ఫోల్డ్ చేసినా ఇటు సైడ్ తేలిపోతుంది. ఆ క్లాత్ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ సరిపోయేలా చూసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. లోపలికి ఎంత ఫోల్డ్ చేసాం అన్నది కాదు, మనకి స్ట్రైట్గా ఉందా లేదన్నది పైన చూసుకొని లోపల ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ ఫోల్డింగ్తో పని లేదు, ఈ పైన మనకి ముడతలు రాకుండా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకున్నట్టయితే బ్యాక్ నెక్ అయితే మనకు రెడీ అయిపోయినట్టే. బ్యాక్ దానికి జాయింట్ చేసుకోవడమే. ఇలా మెయిన్ ఏంటంటే ఈ క్లాత్ని పర్ఫెక్ట్గా రెడీ చేసుకుంటే నెక్ అన్నది ఈజీ అయిపోతుంది. ఇదైతే మనకి బెల్ట్ టైప్లో రెడీ అయిపోయింది కదా. ఇదైతే ఇగో ఇలా వేసుకొని దానిపైన అయితే కుట్టు వేసుకోవడమే. అలాగే ఈ సైడ్ అయితే మనకి ఖాళీగా ఉంది కదా, అంటే ప్లెయిన్గా ఉంది కదా, లేస్ అయితే యాడ్ చేశాను మనకి ఈ హోల్ సైడ్ వచ్చే వరకును. ఆ లేస్ వేసుకున్నాక ఈ సైడ్ కట్ వర్క్ కంచి స్ట్రైట్గా వేసుకోవాలి. ఒక 1 ఇంచి మనకి ఎక్స్ట్రా తీసాం కదా, ఇలా కిందకి ఫోల్డ్ చేసుకొని ఆ లోపల నుంచి ఇలా పైకి అయితే కుట్టు వేసుకోవాలి. లేదంటే లోపల ఫోల్డ్ చేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇలా కిందకి ఫోల్డ్ చేస్తాను నడుం దగ్గర. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాక ఈ సైడ్ కూడా బాల్స్ సైడ్ నుంచే ఒకే కుట్టు వేసుకున్నట్టయితే మనకి మోడల్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా మోడల్ అయితే రెడీ అయిపోయిందో. మీరు ట్రై చేయండి, అలాగే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.